హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే టమోటా పుల్లకూర ఎలా చేయాలో చూద్దాం. చూసే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అరకిలో టమోటాలు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక 15 పచ్చిమిర్చి, ఒక 2 వెల్లుల్లి గడ్డలు ఇలా ఒలిచి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఈ పుల్లకూర చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు టమోటా ముక్కలు కూడా వేద్దాము. ఇవి వేసి బాగా కలుపుకోవాలి. ఇది రైస్ లేకైనా బాగుంటుంది, చపాతీ లేకైనా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకుంటే ఒక 2 నిమిషాలు సరిపోతుంది. ఇప్పుడు పసుపు, కొద్దిగా వాటర్ వేసుకుందాము. మరీ ఎక్కువ వేసుకోవద్దండి వాటరు, కొద్దిగా అయితే సరిపోతుంది, ఎందుకంటే టమోటాలలో ఉంటుంది కదా. ఇప్పుడు వెల్లుల్లి కూడా వేసుకుందాము. మరీ ఎక్కువ వేసుకున్నామంటే టేస్ట్ బాగుండదు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్లు రానిచ్చుకుందాము. మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. చూసారా, ఇలా బాగా ఉడికింది ఇది. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు పప్పు గిత్తి తీసుకొని ఇలా మెదుపుకోవాలి. ఇలా బాగా ఇలా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ అవసరం లేదు. చూసారా, మనకు టమోటాలు ఉంటే సరిపోతుంది. ఇది ఎంతో టేస్టీగా టిఫిన్స్ లేకైనా బాగుంటుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.